Hi friends, welcome to ufjchannel. Friends, మన యొక్క ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డైలీ ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే SSC GD కానిస్టేబుల్కి ఎవరైతే ఎగ్జామినేషన్ రాశారో రాసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డౌట్ అనేది ఉంటుంది అన్నట్టు. ఆ డౌట్స్ని కూడా క్లారిఫై చేస్తూ ఈ వీడియోని అయితే చేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి అండ్ చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మ్యాక్సిమం నేను కూడా మీకైతే బెటర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తుంటాను. సో లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode. ముందుగా మనకి SSC GDకి సంబంధించినటువంటి ఆన్సర్ కీ అనేది ఎప్పుడు వస్తుందని చాలా మందికి డౌట్. మనకి Feb 20 నుంచి మార్చి 12 వరకు ఎగ్జామినేషన్ జరగాలి, కానీ వీళ్ళు ఇంకా త్వరగానే ఎగ్జామినేషన్ అనేది ఎండ్ అయితే చేశారు. సో మనకి అనుకున్న విధంగానే ఏంటంటే లాస్ట్ టైం కానీ బిఫోర్ లాస్ట్ టైం కానీ ఎప్పుడైనా కానీ ఆన్సర్ కీ అనేది త్వరగానే వస్తుంది. సో బట్ ఈసారి ఏంటంటే ఎగ్జామినేషన్ కంప్లీట్ అవ్వకముందే మనకి ఆన్సర్ కీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చాలా మంది కూడా వెంటనే రావాలని చెప్పేసి. సో ఎగ్జామినేషన్ అనేది కంప్లీట్ అయిపోయాక రావాల్సిందే, కానీ ఒక విత్ ఇన్ 1 వీక్ లో రావాలి. కానీ వీళ్ళు ఏంటంటే ఈ మధ్యనే మనకి వీళ్ళైతే సైట్ అయితే అప్డేట్ చేస్తారు, న్యూ సైట్ అప్డేట్ చేస్తారు. సో ఈ ఒక్కటి ఇష్యూ చూసుకోవచ్చు, వాళ్ళకి కొంచెం డిలే అవ్వడానికి ఇంకా కొన్ని రీజన్స్ అయినా ఉంటాయి అన్నట్టు. సో కారణాలు ఏదేమైనప్పటికీ కానీ మనకి ఈ 2 డేస్ అయితే కుప్పలు కుప్పలుగా ఏది కీ వస్తుంది, రియల్ ఫేక్ ఇలా చాలా ఉంటాయి వచ్చాయి అన్నట్టు. సో వాస్తవానికి ఏంటంటే ఈ యొక్క లింక్ అనేది యాక్టివేట్ అయిపోయింది, మన నేమ్ ఇవన్నీ డేటా చూపిస్తుంది, కానీ ఆన్సర్ కీ అనేది ఎక్కడ చూపించట్లేదు. లాస్ట్ టైం కూడా ఈ ఇష్యూ వచ్చినప్పుడు ఆ ఇష్యూ వస్తే మన కోడింగ్ ద్వారా మనం చూసాం, లాస్ట్ టైం కోడింగ్ ద్వారా తెలుసుకున్నాం మనం. బట్ ఈసారి కోడింగ్ ద్వారా అలా తెలుసుకోవడానికి ఏం లేదు. బట్ బ్యాక్ నుంచి అయితే ఆ యొక్క ఏదైతే ఆన్సర్కి అయితే యాడ్ చేయాల్సి ఉంది. సో అలా కూడా చెక్ చేసాం మనం అయితే, ఇంకైతే రెస్పాండ్ అయితే దాని నుంచి అయితే ఏమీ యూజ్ లేదు. బట్ ఈ యొక్క ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాక నుంచి మనం ఇప్పటివరకు చూసుకున్నా కానీ ఈ 3 డేస్లో మనకైతే కీ అయితే వస్తుంది అన్నట్టు. మేబీ ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాం కదా, ఈ వీడియో చేశాక కూడా రావచ్చు, చెప్పలేం. బట్ ఈ 3 డేస్లో అయితే వస్తుంది. మీరేం చేయాలని అంటే కీ తోటి కానీ మీకు వచ్చే స్కోర్తో కానీ సంబంధం లేకుండా ఆ కీ వచ్చేంత వరకు మీరు అయితే రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేయండి. దయచేసి రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి స్కోర్ కార్డ్ వచ్చాక మనకి ఈ యొక్క ఏది రన్నింగ్కి మనకి పెద్ద టైం అయితే ఇవ్వరు, మనకి ఎక్కువ టైం అయితే ఏమి ఉండదు, చాలా తక్కువ టైం ఉంటుంది మళ్ళీ. కాబట్టి అది ఒకసారి గమనించాలి. మళ్ళీ మన అదృష్టం బాగుండి ఏదో మన రన్నింగ్ అనేది డేట్ అనేది కాస్త దూరం ఉంటే తప్ప దగ్గర ఉంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. 5 km అని కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోండి. అది ఇప్పటి నుంచి డైలీ అయితే ఒక పూట అయితే గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. కీ పేపర్ చెక్ చేసుకున్న తర్వాత మనకు ఒక కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. వాస్తవానికి నేను ఒక మన యొక్క ఛానల్లో ఒక పోల్ అయితే కండక్ట్ చేస్తాను, మీరు ఎంత స్కోర్ వరకు మీకు వస్తుందని చెప్పేసి నేను చెప్పాను. అందులో కొద్దిమంది జెన్యున్ గా చేసిన వాళ్ళు ఉంటారు, కొద్దిమంది చేయని వాళ్ళు కూడా ఉంటారు. టోటల్గా వచ్చేసి మనకి 10,000 మెంబర్స్ అయితే మనకైతే ఆ పోల్ అయితే చేశారన్నట్టు. అందులో కనుక చూసుకున్నట్లయితే మనకి స్క్రీన్ పైన కూడా మీరైతే చూసుకోవచ్చు, మాక్సిమం ఆఫ్ మెంబర్స్ అంటే 80 కంటే తక్కువగా వస్తుందని చెప్పిన వాళ్ళే 67% వరకు ఉన్నారు. ఆ తర్వాత 80 నుంచి 90 వరకు వస్తుంది అని చెప్పిన వాళ్ళు 18% ఉన్నారు. 90 నుంచి 100 వరకు అని చెప్పిన వాళ్ళు 7% ఉన్నారు. 100 నుంచి 110 వరకు వస్తుందని చెప్పిన వాళ్ళు 4% ఉన్నారు. బట్ ఈసారి మనకు వచ్చేసి లాస్ట్ టైం వేకెన్సీ అనేది 50,000 గా ఉండేది, మనకి ఈసారి అలా లేదన్నట్టు. అందులో సగానికి సగం ఉంది. అంటే కట్ ఆఫ్ అనేది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా, అంటే ఎక్కువగా పెట్టడానికి ఛాన్సెస్ అయితే ఉంది కదా. ఏది సారి ఆబ్సెంట్ అయ్యారు చాలా మంది అనుకోవడానికి కూడా లేదు మనం ఇక్కడ.
ఎంత అబ్సెంట్ అయినా కానీ లాస్ట్ టైం ఉన్నటువంటి వేకెన్సీస్ కంటే సగానికి సగము మనకి ఈసారి వేకెన్సీ అనేది ఉండడం జరిగింది. ఇంకో వరస్ట్ ఏంటంటే అందరికి పేపర్ అనేది చాలా ఈజీగా వచ్చింది. పేపర్ అనేది ఇవ్వడమే చాలా ఈజీగా చేశారు. అందులో మ్యాక్సిమం స్టూడెంట్స్ ఏంటంటే చాలా బెటర్గా రాశారు. సో బెటర్గా అందరు, ఇప్పుడు నేను రాశాను బెటర్గా, నాతో పాటు వాళ్ళు కూడా రాశారు పేపర్ ఈజీ స్టాండర్డ్లో వచ్చినప్పుడు. ఇద్దరికి అట్లాంటప్పుడు ఏమవుతుంది, కట్ ఆఫ్ అనేది కాస్త పెరుగుతుంది కదా. దీంతో పాటు నార్మలైజేషన్ కూడా ఉంటుంది. నార్మలైజేషన్ కూడా మనకైతే దీనికి యాడ్ చేసిన తర్వాతనే మనం ఫైనల్ కట్ ఆఫ్గా చూసుకుంటాం. బేసిక్గా నేనేం చెప్పుకొస్తున్నానంటే మీరు ఎక్కడైనా కూడా అవన్నీ చూసి కూడా మీరైతే డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. పర్టికులర్ కట్ ఆఫ్ అయినా కానీ, అంటే కట్ ఆఫ్ ఎంత పెడతారని డిసప్పాయింట్ అవుతూ నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేయకుండా ఉంటే నీకే నష్టం అవుతుంది. లేదు నాకు ఇంత ఎక్కువగా వస్తుందని నేను ఓవర్గా ఫీల్ అయిపోయి నువ్వు అక్కడే ఉంటున్నా కానీ కష్టమవుతుంది. నీకు బెటర్ స్కోర్ వచ్చింది కదా, ఇంకా ఫర్దర్గా ప్రిపరేషన్ అనేది అవుతూనే ఉంటే ఇంకా చాలా ఉన్నాయి. ఇది రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయి, చాలా తక్కువ టైం ఉంటుంది. రన్నింగ్లో చాలా మంది పోయారు లాస్ట్ టైం, ఎంత లేదు ఫిల్టర్ అనేది చాలా మంది ఫిల్టర్ అయిపోయారు. రన్నింగ్ తర్వాత మెడికల్ కూడా ఉంటుంది. మెడికల్ కూడా మనం ఊహించలేదు, అది మన చేతిలో ఉండదు. రన్నింగ్ అనేది మన చేతిలోనే ఉంటుంది కదా, 5 km అనేది. సో ఎంత బెటర్గా నువ్వు స్కోర్ చేసినా కానీ రన్నింగ్లో చేయకపోతే మాత్రం నీదే తప్పు అయిపోతుంది. నేను ఇప్పటివరకు దీని గురించి ఏం టచ్ చేయలేదు ఫిజికల్ గురించి, బట్ ఇప్పటి నుంచి నేను చెప్తూ ఉన్నాను, హార్డ్ వర్క్ చేయి, ఇప్పటి నుంచి రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉండు. SSC GD exam complete చేసిన ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా మీకు ఎన్ని మార్క్స్ అయినా రాని, ఎన్ని మార్క్స్ అయినా రాని మినిమం 60 వచ్చినావా ప్రతి ఒక్కరు కూడా గ్రౌండ్కి అయితే వెళ్ళండి. ఏ కేటగిరీ అయినా కానీ, నక్సల్ అయినా జనరల్ అయినా ఎవరైనా, ఏ ఎస్సీ అయినా బీసీ అయినా ఎస్టీ అయినా ఎవరైనా కానీ 60 మార్క్స్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గ్రౌండ్కి అయితే వెళ్ళడం అనేది చాలా మంచి పద్ధతి. కాబట్టి అది ఒకసారి గమనించండి. ఇక వెళ్తేనే పర్టికులర్గా ఆన్సర్కి ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటని మళ్ళీ కామెంట్స్ అయితే చేస్తుంటారు. నేను చెప్పాను ఆల్రెడీ 3 to 4 డేస్లో వస్తుంటుంది, మేబీ ఎప్పుడైనా రావచ్చు అని చెప్పేసి. సో ఇది ఒకసారి గమనించండి. ఎవరైనా ఎగ్జామినేషన్ ఇంకా వరస్ట్గా రాసినా కానీ లేదా అటెంప్ట్ చేయలేకపోయినా కానీ మళ్ళీ మనకి ఆగస్టులో SSC GD సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఉంది. ఈ వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళు ఏంటంటే నేను ఒక కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే ఇచ్చాను. ఇక్కడ క్లారిటీగా నేనేమి అప్డేట్ లేకుండా మనకి అఫీషియల్గా లేకుండా నేను ఎక్కడైతే మెన్షన్ అయితే చేయట్లేదు. అదొకసారి గమనించండి. నెక్స్ట్ టైం నోటిఫికేషన్ ఉంది కాబట్టి కొంచెం ప్రిపేర్ అవ్వండి. ఊకే పదే పదే కాల్స్ ఇస్తున్నారు కాబట్టి నేను ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇస్తున్నాను. ఇంతకు మించి ఇంకా వేరే ఏమీ లేదు. మీరైతే హార్డ్ వర్క్ చేయాలి, మనిషి మీకు ఎప్పటికీ కూడా సపోర్ట్ అయితే ఉంటుంది. మేమైతే ఆ గైడ్ చేస్తూ ఉంటాం. Okay, thank you friends, thank for watching, all the best.